samantha nagachithanya. ఇక ఈ పేర్ల కంటే nagachithanya sobhita dhulipala అనడం ఇక బెటర్ కదా. ఎపిక్ జోడీ, సూపర్ జోడీ, made for each other, cute couple, మా దిష్టే తగిలేలా ఉందంటూ వామ్మో ఎన్ని కామెంట్లు ఎన్ని పొగడ్తలు వచ్చాయి కదా. కానీ నిజంగానే ఆ జంటకు ఏ దిష్టి తగిలిందో లేదంటే ఏం జరిగిందో కానీ మొత్తం మీద సామ్ చైతు కాస్త చైతు శోభిత అయ్యారు. ఎంగేజ్మెంట్ అయినా సరే ఈ విషయాన్ని అభిమానులు అస్సలు జీర్ణించుకోలేకపోతున్నారు. మరి తప్పదు, జీర్ణించుకోవాల్సిందే. అంత బాగున్నా ఏం బాగుంది సామ్ చైతు విడిపోవడమా అని కోపానికి రాకండి డియర్స్, ఏదో క్యాజువల్గా అన్నాను. ఇక్కడి వరకు టాపిక్ ఓకే. ఒకప్పుడు సంతోషంగా కలిసిమెలిసి ఉన్న జంట విడిపోయారు. చైతు మరో హీరోయిన్తో బిజీ అయ్యారు. అదేనండి ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. మరి శామ్ పరిస్థితి ఏంటి, అదే తెలుసుకుందాం ఈ వీడియోలో. సో స్కిప్ చేయకుండా చూసేయండి. samantha nagachithanya పదే పదే ఈ జోడీ పేరు తీయడానికి నాకే బాధగా ఉంది. నాకు కూడా ఈ పేరంటే చాలా ఇష్టం, కానీ ఇష్టాలకు అనుగుణంగా జరగవు కదా. పోనీలేండి, మనమేం చేయగలం. అయితే ఏం మాయ చేసావే సినిమాతో కలిసి స్నేహితులుగా మారి ఆ తర్వాత ప్రేమికులుగా కొనసాగి పెళ్లితో ఏకమై తర్వాత విడాకులతో దూరమై, ఓహో చెప్పుకుంటూ పోతే వారి కొన్ని సంవత్సరాల జర్నీని సింపుల్గా చెప్పినట్టు అనిపించినా విడిపోయిన వారికి మాత్రం ఎంత బాధగా ఉంటుందో కదా. ప్రేమ, పెళ్ళి, కట్ చేస్తే విడాకులు. పెళ్లి వరకు బాగున్న విడాకులతో అభిమానుల గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఎప్పటికైనా కలుస్తారని ఎదురు చూసి కలవాలని దేవుళ్లకు మొక్కారు అక్కినేని ఫ్యాన్స్. కానీ తానొకటి తలిస్తే దైవం మరొకటి తలుస్తుంది అంటారు. ఎక్కడున్నాం? ఓకే, కట్ చేసే దగ్గర కదా. కట్ చేస్తే విడాకులు. కొన్ని రోజులు ఇద్దరూ కోలుకోలేదు. ఇక samantha అయితే ఏకంగా మయోసైటిస్ బారిన పడింది. ఈ వ్యాధి నుంచి బయటపడడానికి విదేశాలకు వెళ్ళింది. కేరళలో కూడా ట్రీట్మెంట్ తీసుకుందని సమాచారం. మొత్తం మీద యశోద సినిమా డబ్బింగ్ సమయంలో బెడ్ మీద ఉండి ఓ వీడియో బయటకు రావడంతో ఈ విషయం అందరికీ తెలిసింది. ఆ తర్వాత కోలుకోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. చివరగా సినిమాలకు ఓ సంవత్సరం పాటు బ్రేక్ ఇచ్చి ఇప్పుడు మళ్ళీ బిజీ అయిపోయింది అమ్మడు. ఇక్కడి వరకు కష్టాలు, కొన్ని జ్ఞాపకాలు, అప్పుడప్పుడు పోస్టులు ఇలా సాగింది వీరి లైఫ్. ఇక సామ్ కమ్బ్యాక్ ఇచ్చింది. ఖుషి సినిమా హిట్ అయింది. బ్రేక్ ఇచ్చిన సామ్ భూమ్ అంటూ సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతుంది, మళ్ళీ జోరు అందుకోబోతుంది అనుకునే సమయంలో చైతు ధూళిపాళ్ళ ఎంగేజ్మెంట్ అంటూ ఏకంగా ఫోటోలు రావడంతో సామ్ అభిమానులు తీవ్రంగా బాధపడ్డారు. మరి చైతు రెండో పెళ్లి చేసుకుంటే మా సామ్ చేసుకోదా అంటూ సపోర్ట్ చేశారు. అందులోనూ ఓ నెటిజన్ కామెంటు తనకు నవ్వుతూ సామ్ కూడా రిప్లై ఇచ్చేసింది. రిప్లైల వరకు బాగున్నా నిజంగానే సామ్ కూడా రెండో పెళ్లి చేసుకోబోతుందట. అన్నింటి నుంచి బయటకు వచ్చిన సామ్కు రెండో పెళ్లి చేయాలని టాక్ నడుస్తుందని సన్నిహితుల నుంచి టాక్. కానీ ఈసారి ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి కాదని ఓ పెద్ద బిజినెస్ మ్యాన్ అని టాక్ నడుస్తుంది. ఇక ప్రీతం గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. మేము లవర్స్ కాదు, మా మధ్య అదేదో రిలేషన్ లేదు, కేవలం ఫ్రెండ్స్ అంటూ ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చేశారు. సో ప్రీతం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదన్నమాట.
మొత్తం మీద శామ్ ఓ వ్యాపారవేత్తను పెళ్లి చేసుకోబోతుందట. ఈ వార్త నిజమైనా కాకపోయినా సమంత త్వరగా రెండో పెళ్లి చేసుకోవాలని, ఎలాంటి సమస్యలు లేకుండా జీవించాలని ఆమె అభిమానుల కోరిక. స్ట్రాంగ్గా అంటారు కదా శామ్ని, నిజంగా స్ట్రాంగ్గా ఉండాలని కోరుకుందాం. ఆల్ the best Samantha గారు. మీరు కూడా తన లైఫ్కి ఓ కామెంట్ ద్వారా ఆల్ the best చెప్పేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.